dhanurmasam శూన్యమాసంలో వివాహాలకు బ్రేక్. కారణం ఇదే. దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణం ప్రారంభమైంది. నేటి నుండి dhanurmasam ప్రారంభమైంది. dhanurmasam విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ నెల రోజులు విష్ణుమూర్తిని భక్తులు విశేషంగా పూజిస్తారు. అయితే పవిత్రమైన ఈ ధనుర్మాసంలో పెళ్లిళ్లు చేయడం నిషిద్ధమని చెబుతారు. పవిత్రమైన ధనుర్మాసంలో పెళ్లిళ్లు ఎందుకు చేయకూడదు, ఎందుకు ఈ మాసాన్ని శూన్య మాసంగా చెబుతారు వంటి వివరాలను ప్రస్తుతం మనం తెలుసుకుందాం. జనవరి రెండు వేల ఇరవై నాలుగు పద్నాలుగవ తేదీ వరకు dhanurmasam ఉంటుంది. అంటే dhanurmasam మకర సంక్రాంతి పర్వదినంతో ముగుస్తుంది. ఈ సంవత్సరం dhanurmasam మార్గశిరలో ప్రారంభమై పుష్యమాసం వరకు ఉంటుంది. సహజంగా dhanurmasam పుష్యమాసంలోనే ఉంటుంది. పుష్యమాసం వివాహాలు చేయడానికి నిషిద్ధ మాసం. కానీ ఈ సంవత్సరం మార్గశిర మాసంతో ప్రారంభం కావడంతో కొన్ని వివాహ ముహూర్తాలు ఉన్నట్టు పెళ్లిళ్లు చేయడంలో దోషమేమీ లేదని చెబుతున్నారు. అయితే పుష్యమాసంతో కూడిన ధనుర్మాసాన్ని శూన్యమాసం అంటారు. ఎందుకు శూన్యమాసంలో పెళ్లిళ్లు చేయకూడదు అంటే ఈ మాసంలో ప్రజలందరూ తిరుప్పావై వ్రతాన్ని నిష్ఠగా పాటిస్తారు. ఈ వ్రతం పాటించడానికి కొన్ని నియమాలను సాక్షాత్తు అమ్మవారే చెప్పారని చెబుతారు. భోగభాగ్యాలకు దూరంగా ఉంటూ దాన ధర్మాలు చేస్తూ మోక్షమార్గంలో పయనిస్తూ మనసు మొత్తం విష్ణుమూర్తిపై లగ్నం చేసి భక్తి భావంతోనే జీవించాలని చెప్పారని, అందుకే వివాహాది వేడుకలు భోగభాగ్యాలకు అలవాలం కాబట్టి ఈ మాసంలో చేయకూడదని చెబుతారు. శూన్యమాసంలో ఆస్తుల కొనుగోలు, కొత్త గృహప్రవేశాలు, నిశ్చితార్థం, వివాహాది శుభకార్యాలు చేయకూడదని ఈ షరతులు భగవంతుని పైన మనసు లగ్నం చేయడానికి మాత్రమే చెబుతున్నారు. ఈ మాసం మొత్తం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానాలు ముగించుకుని వేకువజామునే పూజలు చేసి సూర్యోదయానికి ముందే పూజలను పూర్తి చేస్తారు. దీనిని ధనుర్మాస పూజ అంటారు. ఈ విధంగా చేయడం వల్ల విష్ణుమూర్తి కటాక్షం ఉంటుందని భక్తులు విశేషంగా నమ్ముతారు. ఇలా చేస్తే కోరిన కోరికలన్నీ తీరుతాయని విశ్వసిస్తారు. నెల రోజుల పాటు అత్యంత భక్తితో విష్ణువుని పూజించేందుకే ధనుర్మాసాన్ని శూన్యమాసంగా చెప్పి వివాహాది శుభకార్యాలకు బ్రేక్ వేస్తారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.